Welcome to our channel. నీచభంగ రాజయోగంతో ఈ రాశుల వారికి ఆకస్మిక ధనలాభం రాబోతోంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాలు ఒక నిర్దిష్ట కాలం తర్వాత వాటి ఉచ్చ మరియు నీచ రాశి చక్రాల సంచారం చేస్తాయి. గ్రహాల సంచారం వివిధ గ్రహాల్లో సంయోగం కారణంగా కొన్ని శుభయోగాలు, కొన్ని అశుభయోగాలు ఏర్పడతాయి. అక్టోబర్ 17వ తేదీన సూర్యుడు తులారాశిలో సంచరిస్తాడు. తులారాశిలో సూర్య సంచారం కారణంగా నీచభంగ రాజయోగం ఏర్పడుతుంది. ఈ సమయంలో కొన్ని రాశుల వారికి అదృష్టం వస్తుంది. వారికి అన్ని విధాలా కూడా మేలు జరుగుతుంది. ఈ సమయంలో ఆ రాశుల వారు ఆకస్మిక ధనలాభాలు పొందుతారు. అదృష్ట రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి నీచభంగ రాజయోగం కారణంగా సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ యొక్క సమయంలో వృషభ రాశి జాతకులు ఆకస్మిక ధనలాభాలు పొందుతారు. ఏ పని చేసినా అద్భుతంగా కలిసి వస్తుంది. ఉద్యోగులు ఒక ముఖ్యమైన ప్రాజెక్టులు పొందుతారు. వీరి పనితీరును కూడా మెరుగుపడుతుంది. సమయం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారవేత్తలు కూడా తెలివైన నిర్ణయాలను తీసుకోబోతూ ఉన్నారు. ఇది రాశి జాతకులకు సానుకూల ఫలితాలను ఇస్తుంది. కన్యా రాశి వారికి నీచభంగ రాజయోగం కారణంగా అదృష్టం కలిసి వస్తుంది. కన్యా రాశి జాతకుల యొక్క సమయంలో వ్యాపారాల్లో విజయాలను సాధిస్తారు. సమాజంలో కూడా ఉన్నత స్థానాన్ని సాధించడానికి బంగారు అవకాశాలు వస్తాయి. ఈ సమయంలో కన్యారాశి జాతకులకు ఏ పని చేసినా కలిసి వస్తుంది. వ్యాపారాలు విస్తరించడానికి ఇది అనుకూలమైన సమయము. తులారాశి వారు. తులారాశి వారికి కూడా నీచభంగ రాజయోగం సత్ఫలితాలను ఇస్తూ ఉంటుంది. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. వైవాహిక జీవితం కూడా బాగుంటుంది. ఈ సమయంలో మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. భాగస్వామ్య పనిలో ప్రయోజనాలు పొందుతారు. కెరీర్లో గొప్ప విజయాలు పొందుతారు. ఈ యొక్క సమయంలో మీరు అనుకున్న ప్రణాళికలు విజయవంతం అవుతాయి. అవివాహితులకు వివాహం కుదిరే అవకాశాలు కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.